ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్లో ఐదింటిని అమలు చేశామని చెబుతున్న కాంగ్రెస్ ప్రజలు గ్యారంటీలో అందినట్లు నిరూపిస్తే తాను పోటీ నుంచి తప్పుకుంటానని కరీంనగర్ భాజపా అభ్యర్థి బండి సంజయ్ సవాల్ విసిరారు నిరూపించకపోతే కాంగ్రెస్ అభ్యర్థులు తప్పుకునేందుకు సిద్ధమా అని ఆయన ప్రశ్నించారు రాష్ట్రంలో భాజపా మెజార్టీ సీట్లలో గెలవబోతుందని తమ పార్టీ నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు కాంగ్రెస్ భాజపా నేతలు సవాళ్లతో డ్రామాలు ఆడుతున్నారని ఆరోపించారు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా కాంగ్రెస్ భారాస నేతలు వ్యవహరిస్తున్నారని సంజయ్ మండిపడ్డారు ముస్లింల కోసమే పార్టీ ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటుంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారేమో రాముల వారిని హేళన చేసే విధంగా మాట్లాడినంటే వీళ్ళ వ్యవహార శైలి గురించి వీళ్ళ యొక్క వర్గం ఓట్ల కోసం ఏ విధంగా కక్కుర్తపడుతున్నారో వీళ్ళు ఆలోచించాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది ఇలా మేమా మతదత్వాలం వాళ్ళ ఆరు గ్యారెంటీలు ఇది రుణమాఫీ చేస్తా ఫిఫ్టీన్త్ అగస్టు చేస్తా అని కాంగ్రెస్ పార్టీ అన్నది అనగానే బీఆర్ఎస్ నాయకుడు ఏం చేశారు హరీష్ రావు గారు రాజీనామా చేయడానికి సిద్ధము అని చెప్పి హరీష్ రావు గారు అన్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు స్పీకర్ ఫార్మాట్ లో రా అన్నారు ఇదంతా పొలిటికల్ డ్రామా ఎందుకంటే మెజార్టీ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది కాబట్టి ప్రజల దృష్టి బీజేపీ నుంచి మళ్లించడానికి ఈ రెండు పార్టీలు కలిసి ఆడుతున్న డ్రామా ఇలా ఇద్దరు సవాల్ చేస్తున్నారు నేను సవాల్ చేస్తున్న ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వంద రోజుల లోపల ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు మాకు మా మేనిఫెస్టో కురాన్ భగవద్గీత బైబుల్ లాంటిది అని మీరు చెప్పారు మీరు నేను ఇచ్చిన సవాలు స్వీకరించండి నేను పక్క పక్క పోటీని ఆ ఆరు గ్యారెంటులు ఈ అమలు చేసిన నిరూపిస్తే నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం మీరు ఎల్లుండి వరకు నిరూపిస్తే విద్ర లోపల నిరూపిస్తే నేను విడ్రా చేసుకుంటా చలో విద లోపల నిరూపించకుంటే తర్వాత మీరు ఒక్కరోజు లేట్ అయినా మీరు నిరూపిస్తే నేను పోటీ పక్కా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తాను